ఈరోజు మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఆయనకి పుష్పాంజలి ఘటించేదానికి అసెంబ్లీ అయ్యాము. మీకు అందరికీ తెలుసు, బిఆర్ అంబేద్కర్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఇండియాలో ఉండేటువంటి పరిస్థితులు, ఆ రోజు ఉండేటువంటి పరిస్థితుల మీద పోరాడి బలహీన వర్గాలకి ఈక్వల్ రైట్స్ కోసం ఆయన చేసిన త్యాగము, ఆయన కాన్స్టిట్యూషన్ కోసం ఆయన పడిన కష్టము, చైర్మన్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్గా ఉండి మనం కాన్స్టిట్యూషన్ డే కూడా సెలబ్రేట్ చేసాము ఈ మధ్యలో. ఆయన చేసినటువంటి ఆ, నిస్సారం అంటే ఏమంటారు, స్వార్థరహితమైనటువంటి సేవ అది ఈ సొసైటీ కోసం చేశారు. అందుకని మనం అందరం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన స్ఫూర్తికి మనం కూడా కాంట్రిబ్యూట్ చేస్తూ, ఈ సొసైటీలో ఉండేటువంటి అసమానతలు వాటికి మనం దూరంగా ఉంటూ అందరినీ గౌరవించాలి. సమాజం అంటే అందరిది, దేశం అంటే అందరిది, అందరూ ఈక్వల్. ఈ దేశంలో అందరి పౌరులకి కూడా సమాన హక్కులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం కూడా గుర్తించి, తద్వారా మనం కూడా అందరికీ చెప్పి, అందరినీ చులకన చేయకుండా అందరూ వారితో సమానంగా ఈక్వల్గా ఉంటూ దగ్గరికి తీసుకుంటూ ఈ దేశం పురోగతిలో మనమందరము పార్టిసిపేట్ చేయాలని ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తూ, ఆయనకి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా పుష్పాంజలి ఘటిస్తూ ఉన్నాను. Thank you.